Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం తక్కువ ఖర్చుతోటి ఎంతో చక్కగా ఇంట్లోనే సింపుల్గా డెకరేషన్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సింపుల్గా తక్కువ ఖర్చుతోటి, చాలా అంటే చాలా తక్కువ ఖర్చుతోటి ఇంట్లోనే మనం ట్రై చేయొచ్చు. హ్యాపీ బర్త్డే గోల్డెన్ కలర్స్ బెలూన్స్ని తీసుకొని ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. డెకరేషన్కి సిల్వర్ కలర్ పేపర్స్ని, అలాగే బెలూన్స్, అలాగే మన పిల్లల ఫొటోస్ ఉంటాయి కదా ఇంట్లోనే, అవి డబుల్ టేప్ తీసుకొని వాల్ పైన అంటించుకోవాలి. కొంచెం బ్రైట్గా కనిపించేదానికి లైటింగ్ అలా లైట్స్ ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. డెకరేషన్ లైట్స్ తీసుకొని అలా తగిలించాలి. మధ్యలో మన పిల్లల ఫొటోస్ పెడితే కొంచెం లుక్గా కనిపిస్తుంది. ఇలా డెకరేట్ చేసి మన పిల్లలకి చిన్న సర్ప్రైజ్ లాగా మనం ఇవ్వచ్చు. ఎంతో చాలా తక్కువ ఖర్చుతోటి ఎంత బాగా డెకరేట్ చేశానో చూడండి. ఈ వీడియో మా బాబు 10th birthday celebration. ఇంట్లోనే నేను డెకరేషన్ చేసి మా బాబుకి సర్ప్రైజ్ చేసి బర్త్డే సెలబ్రేషన్ చేశాను. చూడగానే చూడండి, ఏదో ఈవెంట్స్ వాళ్ళు, డెకరేషన్ ఈవెంట్స్ వాళ్ళు వచ్చి డెకరేట్ చేసినట్టుగా ఉంది కదా. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ఎంకరేజ్ చేశారంటే నాకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇలాంటి ఎన్నో decorations, new born baby photos, ideas నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి నా ఛానల్లో వెళ్ళి చెక్ చేసుకోండి. ముగ్గులు ఉన్నాయి, అలాగే కుకింగ్ వీడియోస్ ఉన్నాయి. ఇంకా కొత్త కొత్త కుకింగ్స్ అన్నీ రాబోతున్నాయి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఇది చూడండి, లైట్స్ ఆఫ్ చేసి హ్యాపీ బర్త్డేని ఫోటో తీస్తే ఎంత లుక్గా ఉందో. అలాగే మా బాబు ఫోటో పోజెస్ ఎంత బాగా చేస్తున్నాడో చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. చూశారుగా ఈ వీడియోని, చాలా తక్కువ ఖర్చుతోటి ఎంత బాగా డెకరేషన్ చేశానో. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి మీ పిల్లల బర్త్డేకి ఇలా డెకరేషన్ చేసి చూడండి.